Doctor అబ్దుల్ కలాం ఇంటర్నేషనల్ స్కూల్ పరమేశ్వరి నగర్ స్థలం నందు వర్క్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీస్ గారి ఆధ్వర్యంలో స్థలం వద్ద ఇంజనీర్లతో విచ్చేసి సర్వే చేపట్టడం జరిగింది. అదేవిధంగా అబ్దుల్ అజీజ్ గారితో విచ్చేసిన స్థానిక కార్పొరేటర్ కరిముల్లా, జాకీర్ హుస్సేన్, నన్నే సాహెబ్, సాబీర్ ఖాన్ తదితరులు ముస్లిం పెద్దలు స్థానికులు పాల్గొనడం జరిగింది. అనంతరం వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీస్ మీడియాతో మాట్లాడారు.
Doctor అబ్దుల్ కలాం ఇంటర్నేషనల్ స్కూల్ ఈ యొక్క ప్రాంగణంలో వచ్చాము. మంత్రి గారు నారాయణ గారి యొక్క సహకారం, అలాగనే సీఎం రమేష్ గారి యొక్క సహకారంతో ఓ ఇరవై కోట్ల రూపాయలతో ఈ యొక్క స్కూల్ నిర్మించబడుతుంది. ఇది వక్ఫ్ బోర్డ్ స్థలం. ఇది నిర్మించి వక్ఫ్ బోర్డ్కే ఇస్తారు. మామూలుగా నేను కర్నూలుకి వెళ్ళాను వక్ఫ్ బోర్డ్ చైర్మన్ రాగానే అవ్వంగానే. అక్కడ ఒక వంద సంవత్సరాల స్కూల్ ఉంది, జామియా జామియా ఇంటర్నేషనల్ స్కూల్ కాదు, బట్ జామియా స్కూల్, వంద సంవత్సరాలు, జామియా ఇస్లామియా స్కూల్ అని వంద సంవత్సరాల స్కూల్. అప్పుల్లో రెండు వేల మంది పిల్లలు చదువుతున్నారు. నేను ఆ స్కూల్ని విజిట్ చేసి, నాకు ముందు నుంచి కానీ మీకు తెలుసు, మేయరు స్వర్ణకారుల దగ్గర పోతే చిన్న చిన్న పిల్లలు పనిచేస్తూ ఉంటారు. కోసమే ఇంజనీర్స్ వచ్చారు ఈరోజు. ఈ సర్వే మ్యాప్ తీసుకున్నాము. ఇక్కడ మొత్తం జంగల్ క్లియరెన్స్ ఇవన్నీ కానీ నెక్స్ట్ సెవెన్ డేస్లో ఈ జంగల్ క్లియరెన్స్ అన్నీ చేపిస్తాము. రెండు రోజుల్లో ఒక మూడు మోడల్స్ చూసాం. వైసీపీ వాళ్ళు ఇది ఇది ఏదో మైసూర్ ప్యాలెస్ ఏదో అన్నారు అని ఎవరో చెప్పారు నాకు. నేను చూడలేదు, నేను చూడను. కానీ ఈ పిచ్చి పిచ్చి వాళ్ళని నేను చూడను. మామూలుగా చెప్తున్నా, బాహుబలి ఇది ఇది బాహుబలి. మీ జీవితంలో నువ్వు కాదు, మీ తాత కాదు, రాబోయే తరాలు కానీ అటువంటి స్కూల్లో చదివి ఉండరు. అటువంటి స్కూల్ కడతాం, ఇది అటువంటి స్కూల్ కడతాం పేద బిడ్డల కోసం, పేద బిడ్డల కోసం. ఈ రోజుల్లో కమర్షియల్ అయిపోయి పెద్ద పెద్ద స్కూల్ కానీ ఒక ప్లే గ్రౌండ్ ఉండదు. ఐదు ఎకరాలు మీ బిడ్డలకి ప్లే గ్రౌండ్తో పాటు రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో నేను యాజ్ ఏ చైర్మన్ రెసిడెన్షియల్ కానీ క్రియేట్ చేస్తాను. రెసిడెన్షియల్ ఇంటర్మీడియట్ పిల్లలకి రెసిడెన్షియల్ కానీ క్రియేట్ చేసే బాధ్యత నేను తీసుకుంటే ఈ యొక్క దీన్ని ఓనర్షిప్ తీసుకోండి. ఓనర్షిప్, ఇది మనది, మన ఊరిది, మన ప్రజలది, మన పేదోళ్ళ కోసం కడుతున్నామనే ఓనర్షిప్ తీసుకోండి. ఇది మా నాయంది కాదు, మీ అందరిది, సమాజాన్ని, సమాజం కోసం కడుతున్నాం. ఆ ఓనర్షిప్ తీసుకోవడం నేర్చుకోండి, లేదంటే తరిమి తరిమి కొట్టాల్సి వస్తుంది. Thank you.